Pura Local.
ఈరోజు ఇచ్చిన 67 లక్షల చీరలు సరిపోవట్లేదని ఇంకా 34 లక్ష 33 లక్షల చీరల వరకు మరి మళ్ళీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అంటే పూర్తిగా కోటి కోటి మందికి. దీన్ని నిస్సిగ్గుగా మరి హరీష్ రావు లాంటి ఒక నాయకుడు, అబద్ధాల కేరాఫ్ హరీష్ రావు, నేను ఎప్పుడో చెప్పిన కదా అబద్ధాలకు నిలువుటద్దామని. మేము 67 లక్షలకు ఆర్డర్ ఇచ్చిన 67 లక్షల చీరలు రాష్ట్రంలో పంపిణీ జరుగుతున్నది. అది గ్రామీణ ప్రాంతంలో ఒకసారి, మరి పట్టణ ప్రాంతంలో మరొకసారి. ఎందుకంటే చేనేత కార్మికులు ఏదో మేము సిరిసిల్ల, మేము దుబాయ్ నుంచి లేదా సూరత్ నుంచి కిలోల కొద్ది తీసుకొచ్చిన చీరలు కాదు, చేనేత కార్మికులు వాళ్ళు స్వయంగా నేచిన చీరలు. మేము అక్కడే ఆర్డర్ ఇచ్చినాం కదా. మీకు చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ ముగ్గురు పోయి సిరిసిల్ల కార్మికులతోటి మాట్లాడి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్ని చీరలకు ఆర్డర్ ఇచ్చిండ్రు, ఎప్పుడు అయింది అని ఒక్కసారి తెలుసుకోండి. తర్వాత గతంలో 60 ఏళ్ళు దాటితే మహిళా సంఘాలలో ఉండకూడదనే నిబంధన ఉండే, ఇప్పుడు దాన్ని కూడా తీసేసి దాటిన వాళ్ళని కూడా సంఘంలో తీసుకుంటున్నాం కాబట్టి మహిళా సంఘంలో ఉన్న సభ్యులకు ఇచ్చుకుంటూ మహిళా సంఘంలో కోటి మందిని చేర్చాలి కాబట్టి ప్రతి మహిళకి ఇచ్చి సంఘంలో చేరండి అని సారబెట్టి చీర పెట్టి మేము సంఘంలోకి ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఏం తప్పు కనపడ్డది? నీ తప్పు నేను చెప్తా. మా గవర్నమెంట్ వచ్చే వరకు మీరేమన్నారు? రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ మేము ఇచ్చినాం అన్నారు. మరి మా గవర్నమెంట్ వచ్చేటప్పటికి రేషన్ కార్డుల సంఖ్య, రేషన్ కార్డుల వాళ్ళ సంఖ్య మరి 89 లక్షలు, 89 లక్షలు లేదా 90 లక్షలు. మీరు ఆర్డర్ ఇచ్చిందే 90 లక్షల చీరలు. మరి మిగతా దాదాపుగా 50,000 చీరలు ఎవరు తీసుకున్నారు, ఎవరికి పంచుకున్నావు? దీంట్లో కూడా మీరు తెచ్చిందే కిలోల లెక్క, చాలి చాలని ముట్టుకుంటే పనికిరావు అని వాళ్ళు చేన్లలో కట్టుకున్న చరిత్ర. ఇవాళ మేము ఇచ్చిన చేన్లలో కట్టుకోవడం కాదు, మీలాంటి దుష్టబుద్ధితోటి మీ కార్యకర్తలతోటి మీ లీడర్ల భార్యలతో కొన్ని తప్పుడు ప్రచారాలు చేయవచ్చు. కానీ అక్కలారా చెల్లెలారా ఆలోచించండి, మీకు నిజంగా ఈ చీర నచ్చలేదా? ఫ్రీ బస్సు పెడితే మీ కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. మీరు ఏంది బ్రేక్ డ్యాన్సులు చేసుకోండి, మీరు ఇది చేయండి, కొట్లాడుకుంటున్నారు, కలిసి ఉండరు. ఇంత దుర్మార్గమైనటువంటి నీచమైన రాజకీయాల కొడిగట్టడం ఈ బీఆర్ఎస్కే చెల్లింది కానీ ఇంకొకటికి చెల్లదు. ప్రతి ఒక్క మహిళ ఇవాళ బస్సును వాడుకునే వాళ్ళు కానీ, గ్రూపులలో ఉండి వడ్డీ లేని రుణాలు తీసుకునేటువంటి వాళ్ళు కానీ, ఆర్థికంగా అభివృద్ధి చెందే వాళ్ళు కానీ ఇలాంటి బీఆర్ఎస్ చిల్లర నాయకులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎక్కనమ్మ ఎక్కకపోని కష్టాలు ఉన్నోళ్ళు ఉంటారు, కన్నీళ్ళు ఉన్నోళ్ళు ఉంటారు, ఏదో మీటింగ్ కానీ వస్తారు, లేదా ఏదో పెళ్ళికి పోతారు, ఆడి నుంచి ఒక ఫోన్ వస్తుంది, మరి వెంటనే ఇంకో ఊరు పోవాలంటే అక్కడ బస్సు ఎక్కితే వెళ్ళిపోగలుగుతుంది ఫ్రీగా. ఏదో చచ్చిపోయినని వస్తారు, లేదా ఏదో కష్టం వచ్చిందని పోతుంది. ఇది కూడా ఓర్వలేనితనము. ఈరోజు చీరలు ఇస్తే కూడా ఓర్వలేనితనం. హరీష్ రావు, కేటీఆర్, కవిత. ఇవాళ కవిత అంటే 150 రూపాయల చీర రేషన్ కార్డు మీద ఇస్తే, ఎస్ మా మహిళలకు అందరికీ మేము ఒక యాప్ క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళు ఎవరు, ఎక్కడ, వాళ్ళకి ఏం పేదరికమైంది, వాళ్ళు ఏం లోన్ తీసుకున్నారు, వాళ్ళకి చీర వచ్చిందా లేదా, వాళ్ళకి ఎన్ని లక్షల లోన్ వచ్చింది, ఎంత రుణం బీమా మాఫీ అయింది, ఎవరైనా చనిపోయిన వాళ్ళకు మేము 10 లక్షల ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నాం యాక్సిడెంటల్గా. మేము ఒకళ్ళకి ఎప్పుడైనా ఆలోచించిరా? వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి 500 500 కూడబెట్టుకున్న అభయహస్తాన్ని కూడా దాదాపు 1800 కోట్లు దోసుకున్నారు మీరు. పావుల వడ్డీ అని చెప్పి మోసం చేసి 3500 కోట్లు ఎగ్గొట్టిపోయింది మీరు. ఇవాళ మేము వచ్చిన కాంచి 27,000 కోట్లు మహిళలకు బ్యాంకు లింకేజీలతో పాటు ఇప్పటి వరకు దాదాపు 1300 కోట్లకు పైగా వడ్డీ లేని రుణాలు మేము అందజేస్తూ ఉన్నాం, ఇంకా ఇస్తున్నాం. మీరు ఎగ్గొట్టిపోయారు. మహిళలు సంతోషపడుతున్నారు, సంబరపడుతున్నారు, మీటింగ్లలో కలుసుకుంటున్నారు. ఒక ఒంటరి మహిళ కాదు, నాకు ఇంత లక్షల మంది మహిళలు తోడున్నారు అని గుర్తు చేసుకుంటున్నారు. మహిళల కోసం ఇక్కడ శిల్పారామాన్ని మహిళా శక్తి బజార్లకు ఇచ్చినాం, ఇందిరా మహిళా శక్తి బజార్లకు. ఇవాళ మారుమూల ప్రాంతాలలో, ఇవాళ ఆదిలాబాద్లో ఆదివాసి గోండు బిడ్డ జంగుబాయి అక్కడ ఇప్పపు లడ్డు షాప్ పెట్టుకున్నది. ఇవాళ ఎక్కడి నుంచో మరి మంచిర్యాల నుంచి మన షాపులు పెట్టుకున్నారు, చెరియాల బొమ్మలు పెట్టుకున్నారు. ఇవన్నీ మీకు కనబడట్లే, మీకు కనబడదు. ఎందుకంటే ఆడోళ్ళు సంతోషంగా ఉండొద్దు, మీది ఫ్యూడల్ మెంటాలిటీ. ఆడవాళ్ళను బయటికి రానియొద్దు, ఆడవాళ్ళను బానిసలుగా చేయాలి, ఆడవాళ్లతో వెట్టి చాకరీ చేయించుకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి నాయకత్వం బీఆర్ఎస్ నాయకత్వం. అందుకనే ఆడవాళ్ళు బస్సులలో ఎక్కితే దొంగ వీడియోలు చేసి కొట్లాటలు పెట్టించి కొట్లాడుకున్నట్టుగా వీడియోలు సృష్టించారు. ఇవాళ ఆడోళ్ళు సంబరాలు పడి వాళ్ళు వీడియోలు చేసి పెట్టుకుంటుంటే వాటి మీద రకరకాల ట్రోల్స్ చేస్తున్నారు.